మీరు గుంటూరులో మినిమం ఇన్వెస్ట్మెంట్తో పెద్ద ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా? ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న సంపూర్ణ క్లియర్ బ్యాంక్ ఆక్షన్ ల్యాండ్ మీకోసం ఉంది. ఇది శ్యామలా నగర్ 4th line Gunturలో ఉన్న ఓపెన్ ల్యాండ్. ఈ ప్రాపర్టీ ఫ్లాట్ సైజ్ చూసుకున్నట్లయితే 818 స్క్వేర్ యార్డ్స్, 103 ఇంటూ 74 మెజర్మెంట్స్తో, అంటే రెండు రోడ్ల Facing. సౌత్ వైపు చూసుకుంటే 40 ఫీట్ రైల్వే గేట్ ట్రాక్ రోడ్డుకి, అలాగే ఈస్ట్ వైపు 30 ఫీట్ రోడ్డు అయితే ఉండడం జరిగింది. ఈ ప్రాపర్టీ అనేది రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ కోసం 2,98,00,000 రిజర్వ్ ప్రైస్తో అందుబాటులో ఉంది. ఈ ప్రాపర్టీ ఫ్లాట్స్ కనుక చూసుకున్నట్లయితే శ్యామలా నగర్ గేట్కి, రైల్వే గేట్కి కేవలం 500 మీటర్ల డిస్టెన్స్లో, అలాగే ఆర్మీ క్యాంటీన్కి 400 మీటర్ల డిస్టెన్స్లో, అలాగే మోంటెస్సోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంది. ఇలాంటి central location plus bank auction price ఇచ్చిన పక్కా ఇన్వెస్ట్మెంట్. ఈ ప్రాపర్టీ ఆక్షన్ డేట్ కనుక చూసుకున్నట్లయితే 25 నవంబర్నైతే జరుగుతుంది. చివరి తేదీ అంటే ఈఎండి చివరి తేదీ 24 నవంబర్. మీ కుటుంబానికి సురక్షితమైన సెంట్రల్ లొకేషన్ ఉన్న ప్రాపర్టీ కావాలనుకుంటున్నారా? స్కూల్స్, రోడ్స్ సౌకర్యాలు సన్నిహితంగా ఉండటం వల్ల రియల్ ఎస్టేట్ విలువ పెరుగుతుందని చూస్తే ఇది ఒక పర్ఫెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు. ఈ property auction process, site visit లేదా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్లో ఉన్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. మేము మీకోసం క్లియర్ చెక్ చేసిన తర్వాత ముందుకు తీసుకొస్తాము. శివ ప్రాపర్టీస్తో స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి.